హాయ్ అండి అందరికీ. దోశలోకి కానీ ఈ విధంగా చికెన్ గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దోశలోకైనా, రైస్లోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ముందుగా అయితే కడాయి పెట్టేసుకొని ఒక 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేనైతే ఇక్కడ 2 పెద్ద సైజు ఆనియన్స్ అయితే ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. ఆనియన్ ముక్కలు పూర్తిగా కలర్ అయితే చేంజ్ అవ్వాలండి. ఇప్పుడు ఆనియన్ ముక్కలు త్వరగా కలర్ చేంజ్ అయ్యేదానికోసము మనము తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్ ముక్కలు అనేది త్వరగా కలర్ అయితే చేంజ్ అవుతుందండి. ఇంక ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడాను ఆనియన్ ముక్కలను అయితే బాగా ఫ్రై చేసేసుకుందామండి. ఈ విధంగా చూసారు కదా, ఆల్మోస్ట్ కలర్ అయితే చేంజ్ అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. ఆనియన్ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసేసుకుందాము. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు. ఇంక ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందామండి. ఒక టమాటా అనేది తీసుకున్నాను అనమాట. ఒక పెద్ద సైజు టమాటాని ఈ విధంగా సన్నగా ముక్కల కింద కట్ చేసి తీసుకున్నానండి. టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. బాగా ఫ్రై అయిపోవాలన్నమాట మనకి. టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోతే చికెన్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. మనకి గ్రేవీ కావాలి కాబట్టి. ఈ విధంగా మనకి టమాటా ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న చికెన్ యాడ్ చేసేసుకుందామండి. చికెన్ అంతా కూడాను వేసేసుకొని ముందుగా సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, ఇంక ఇప్పుడు చూసి వేసుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు అయితే వేసుకుందాము. నాన్ వెజ్ కర్రీస్లో దేంట్లో అయినా కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటే మనకి నీ స్మెల్ అనేది రాదండి. ఫిష్ కర్రీలో కానివ్వండి, చికెను, మటన్ దేంట్లోకైనా కానివ్వండి. ఇంక ఈ విధంగా ఒక స్పూను పసుపు వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసి ఒక 5 నిమిషాల పాటు వదిలేసేద్దాము. మొత్తం అంతా కలిపేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు కలిపేసి వదిలేసేసిన తర్వాత కారం అయితే వేసుకుందామండి. వెంటనే వేయకుండా పసుపు వేసిన ఒక 5 నిమిషాలకి కారం అయితే వేసుకుందాము, మన స్పైసీ తగ్గట్టు. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత కారం అయితే వేసుకుందామండి. మన స్పైసీ తగ్గట్టు కారం అయితే వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాము. ఇంక ఈ విధంగా కలిపేసి ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ వదిలేసేద్దామండి. మూత పెట్టేసేసి మనకి ఉప్పు, కారము, పసుపు అన్నీ కూడాను చికెన్ పీసులకి అయితే బాగా పడుతుంది అనమాట. అబ్జర్వ్ చేసుకుంటుంది, బాగుంటుంది అనమాట. అప్పుడు మనకి వెంటనే వాటర్ పోయకుండా ఈ విధంగా ఒక 10 నిమిషాల తర్వాత చూసాం కదా, ఈ విధంగా మూత పెట్టేసేసుకొని 10 నిమిషాల తర్వాత చూసామంటే ముక్కకి బాగా ఉప్పు, కారము, పసుపు అన్నీ కూడా పట్టేసి మనకి చుట్టుపక్కల ఆయిల్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసుకుని ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకుందాము. మనకి దోశలోకి అద్దుకునేదానికి గ్రేవీ కావాలి కదా, అందుకోసం అనేసి కొంచెం వాటరు 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే పోసాను అనమాట. వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఒక 1.5 స్పూను ధనియా పౌడర్ అయితే వేసేసుకుందాము. ధనియా పౌడర్ వేసేసుకొని మొత్తం అంతా కలిపేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకొని ఫైనల్గా ఒక స్పూను చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుందామండి. చికెన్ మసాలా కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు కుక్ చేసేసుకుందాము. చూసారు కదా, గ్రేవీ అనేది బాగా దగ్గర పడిందండి. ఇంక ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట మనకి. ఫైనల్గా కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందాము. గ్రేవీ అనేది బాగా చిక్కబడింది అనమాట. మనకి థిక్నెస్లో ఉందంటే మనకి దోశలోకైనా, రోటీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది కదా, ఇంకా ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది కాబట్టి మనకి ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, కర్రీ లుక్ వచ్చేసి ఫైనల్ లుక్ ఇది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంత ఎక్కువగా వాటర్ లేకుండా మనకి ఈ థిక్నెస్లో ఉంటే బాగుంటుంది అనమాట. గ్రేవీ దోశలోకి అద్దుకునే దానికైతే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.